నరేంద్ర మోడీ నాయకత్వం.
అన్న ఫోన్ ఉంది అన్నాడా?
వాళ్ళు ఏడ ఉన్నారంట. ఒకటి వస్తే పిల్లానికి వస్తే మళ్ళీ మిగతా అన్ని వచ్చేస్తాయి.
సెల్లో సత్తా ఉండి ఏంది ఊరికే అట్లా పెట్టి వచ్చేస్తుంది.
అది.
ఏంటి?
వెంకలప్ప సెల్ ఉంది చూడు.
అన్నదేం చెల్లి ఆడ పెట్టిండాల, అక్కులప్ప దగ్గర ఉండాల.
చెల్లి ఉంటుంది చూడు.
ఉంది ఉంది ఉంది.
అది ఇక్కడే అన్నది.
భారతీయ జనతా పార్టీకి జిందాబాద్, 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 జిందాబాద్.
బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్.
ఈరోజు అటల్ బీహారీ వాజ్పేయి గారి మాజీ ప్రధాని జయంతి సందర్భంగా నల్లచెరువు శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము.
మాజీ
ఈ మన వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చాలా పథకాలు ప్రవేశపెట్టారు. అందులో భాగంగా గ్రామీణ ప్రాంతాలకు సడక్ యోజన కింద రోడ్లు కావచ్చు, అదేవిధంగా అంత్యోదయ కార్డులు, సర్వశిక్షణ అభియాన్ కింద స్కూళ్ళు, ఇవి మరిన్ని పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు భారతదేశానికి అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. నల్లచెరువు మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ఘనంగా ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి
ఈ కార్యక్రమం గురించి ఇచ్చేసిన మా కార్యకర్తలందరికీ, సీనియర్లకు, నాయకులకు అందరికీ నా నమస్కారం.
జై బోలో, జై బోలో భారత్ మాతాకి జై బోలో భారత్ మాతాకి ఈరోజు నల్లచెరువు మండలంలో మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు వాజ్పేయి జయంతి సందర్భంగా ఈరోజు నల్లచెరువు మండలంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది.
జై. జై.